మీరు ఎక్కడున్నా సరే, ఇప్పుడు సెడెంటరీ లైఫ్, మీరు ఒక హాఫ్ అన్ అవర్ పొద్దున Exercise చేశారు, తర్వాత 9 to 5 job చేశారు అనుకోండి. 9 to 5 jobs అంటే most of 9 to 5 jobs are sitting jobs, అంటే కూర్చొని ఉండటమే, సెడెంటరీ కైండ్ ఆఫ్ లైఫ్ స్టైలే ఉంటుంది. తర్వాత ఇంటికి వెళ్ళేటప్పుడు కార్ నడపడం అవ్వచ్చు, అది కూర్చొనే ఉంటుంది. ఇంటికి వెళ్ళాక టీవీ చూడటం కానీ, డిన్నర్ చేసేటప్పుడు కానీ, అంటే కూర్చొనే ఉంటున్నాం మనం most of the time. This is compounding the risk of the అంటే Exercise మీరు పొద్దున్న చేశారు, ఆ Exercise యొక్క బెనిఫిట్ని మీరు కోల్పోతున్నారు కూర్చొని. So in fact sitting is the new smoking అంటున్నారు. అంటే జస్ట్ కూర్చొని ఉండటం ద్వారా మీ రిస్క్, హార్ట్ అటాక్ రిస్క్ అవ్వచ్చు, మీ రక్తనాళాలలో కొలెస్ట్రాల్, కాల్షియం వెళ్ళి కూర్చోవటం రిస్క్ అవ్వచ్చు, పెరాలసిస్ రిస్క్ కానీ, ఇవన్నీ క్రానిక్ డిసీజ్ రిస్క్ని మీరు పెంచుకుంటున్నారు by having this sedentary lifestyle. So work ప్లేస్లో కూడా కుదిరితే ఒక 3 గంటలు నిల్చోండి అని ఒక recommendation. So exercise in general, అది మజిల్ బల్క్ బిల్డింగ్ అవ్వచ్చు, then cardio అంటే మీరు ట్రెడ్మిల్ చేసే Exercise అవ్వచ్చు, then cycling అవ్వచ్చు, స్విమ్మింగ్ అవ్వచ్చు. ఇలా కార్డియో ఒకవైపు, then muscle building ఇంకోవైపు చేస్తే కూడా ఈ బర్న్అవుట్ తగ్గించుకోవచ్చు.